హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడు వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. గత 2 రోజులుగా రెండు తెలుగు రాష్ట్రాల్లోని పలు జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. ఈ క్రమంలో వాతావరణ శాఖ మరో అలర్ట్ అయితే జారీ చేసింది. బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడినట్లు వాతావరణ శాఖ తెలిపింది. ఈ అల్పపీడనం ప్రభావంతో రానున్న 24 గంటల నుంచి, అంటే రానున్న 1-2 రోజుల వరకు కూడా ఏపీలోని కోస్తాంధ్రాలో అత్యంత భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇప్పటికే ఏపీలోని పలు జిల్లాల్లో భారీ వర్షాలు పడుతున్నాయి. ఇటు తెలంగాణలో కూడా మంగళవారం, బుధవారం నాడు కూడా భారీ వర్షాలు కురిశాయి. ఇక ఈ రోజు కూడా పలు జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. ఇక ప్రస్తుతం వాతావరణ శాఖ అలర్ట్ ప్రకారం ఏ ఏ జిల్లాల్లో మళ్ళీ భారీ వర్షాలు కురుస్తాయంటే అనేది అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. ప్రస్తుతం పశ్చిమ మధ్య వాయువ్య బంగాళాఖాతంలో ఉత్తరాంధ్ర, దక్షిణ ఒడిశా తీరాలకు సమీపంలోనే మరో అల్పపీడనం అయితే ఏర్పడింది. ఈ ప్రభావంతోనే ఏపీలోని పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని అయితే వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ముఖ్యంగా చూస్తే అల్లూరి సీతారామరాజు జిల్లా, కాకినాడ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, అలాగే తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు పడతాయని చెప్తూ ఉన్నారు. అదేవిధంగా శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, విశాఖపట్నం, అనకాపల్లి, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాలతో పాటు ప్రకాశం, తిరుపతి, చిత్తూరు, కర్నూలు, నంద్యాల, అన్నమయ్య జిల్లాల్లోనూ తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు అయితే కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తున్నారు. ముఖ్యంగా అల్లూరి సీతారామరాజు జిల్లా, ఏలూరు జిల్లా, ఎన్టీఆర్ జిల్లాల్లో మాత్రం అత్యంత భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు పడే సమయంలో అయితే కనుక ప్రజలందరూ కూడా అత్యంత అప్రమత్తంగా ఉండాలని, ఆరు బయట పని చేసుకునే వారందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అధికారులు అయితే సూచిస్తున్నారు. ఇక ఇదే సమయంలో రానున్న మరో 3 గంటల్లో తెలంగాణలో కూడా పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేస్తున్నారు. అత్యవసరమైతే తప్ప బయటికి రావద్దు అని అయితే చెప్తూ ఉన్నారు. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్. వీడియో తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది. అలాగే లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకోవడానికి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.